Hello everyone, welcome to my YouTube channel. ఇవాళ చేయబోయే రెసిపీ చికెన్ కర్రీ అనమాట. సో ఫస్ట్గా వాష్ చేసుకున్న చికెన్లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి అండ్ పసుపు కూడా అండ్ కారం. నేనైతే టూ స్పూన్స్ యాడ్ చేసేసి వేసేసుకుంటున్నాను. మీరు మీకు రుచికి తగినట్టు మీరు యాడ్ చేసుకోవచ్చు. అండ్ దీంతో పాటు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఒక హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసుకోండి. ఈ హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసుకున్నాక ఇప్పుడు మసాలాలు యాడ్ చేసుకుని దీంట్లో కొద్దిగా ధనియాల పొడి, చికెన్ మసాలా అండ్ కొద్దిగా గరం మసాలా అనేది వేసేసుకోవాలి. పొడి మసాలాలన్నీ వేసేసాక కర్డ్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్డ్ అండ్ మసాలాలన్నీ పట్టేలాగా, చికెన్కి పట్టేలాగా ఈ మిశ్రమాన్ని అంతా కలుపుకోవాలన్నమాట. ఈ కలుపుకున్న మిశ్రమాన్ని ఒక వన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. So first of all pan పెట్టేసుకొని ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ హీట్ అయ్యాక స్పైసెస్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఈ స్పైసెస్ నేను చాలా తక్కువ స్పైసెస్ తీసుకుంటున్నాను, మీరు కావాలంటే ఇంకొన్ని స్పైసెస్ యాడ్ చేసుకోవచ్చు. అండ్ తర్వాత పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ వేసుకోవాలన్నమాట. వేసుకున్న ఈ మిశ్రమాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఈ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మగ్గించాలన్నమాట. So let's wait. ఇప్పుడు ఇందులో కొద్దిగా పుదీనా వేసుకోవాలి, కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలన్నమాట. ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మ్యారినేట్ అయిన పీసెస్ని మనము కర్రీలో వేసేసుకుందాం అనమాట. ఒకసారి ఇది నార్మల్గా కలిపేసుకొని కర్రీలో ఈ పీసెస్ అన్ని వేసేసుకోవాలన్నమాట. ఈ పీసెస్ అన్నిటినీ వేసేసాక బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా బాగా ఆయిల్ పైకి వచ్చి కలర్ చేంజ్ అయ్యేంత వరకు దీన్ని కుక్ చేయాలన్నమాట. కుక్ చేశాక and if you want tomatoes add చేసుకోవచ్చు, లేదంటే కర్రీ ఇలా కూడా చాలా బాగుంటుంది. నేనైతే టమాటోస్ యాడ్ చేస్తున్నాను అనమాట ఇక్కడ. అండ్ ఒకసారి కలిపేసుకోవాలి. And ready. దీన్ని ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతే, టేస్టీ టేస్టీ చికెన్ కర్రీ.